హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే దుగ్గిరాల ఇంటి ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దాలని కావ్య నడుం బిగిస్తుంది. ఇంటి వారందరికీ వార్నింగ్ ఇచ్చినట్టు మాట్లాడుతుంది కావ్య. చూడండి చిన్నత్తయ్య, రుద్రాణి గారు, ఈ రోజు నుండి మీరు ఎటువంటి ఖర్చైనా ఖచ్చితంగా బిల్లుతో సహా నాకు చెప్పాలి. అలా చెప్పని పక్షంలో మీరు డబ్బులు తీసుకోవద్దు అని చెప్పి గట్టిగానే వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది కావ్య. ఇక రాజ్ దగ్గరికి వస్తారు రుద్రాణి, ధాన్యలక్ష్మి. ఏంటి రాజ్, ఏమనుకుంటున్నారు అంటే ఈ ఇంట్లో మేము అడుక్కోవాలా అని అంటుంది. పిన్ని, మీకు అలా అర్థమైతే నేనేం చేయలేను. కళావతి ఇంటి వారందరికీ ఒకటే మాట చెప్పింది, మేమందరం దానికి తల వంచుతున్నాం అనగానే, నీ భార్య ఈ ఇంటి కోడలు కాబట్టి మీరు ఏమైనా తల వంచుతారు, మాకు అవసరం లేదు అని అంటుంది రుద్రాణి. అలా అయితే అత్త, ఈ ఇంటి ఖర్చు మొత్తం నీకు చెప్తాము, అప్పుడు నష్టాలు వచ్చినా లాభాలు వచ్చినా నువ్వే భరించు, అప్పుడు మాకు ఏం సంబంధం ఉండదు అనగానే, రాజ్, వీళ్ళతో నీకు మాటలు అవసరం లేదు, నీ భార్య కరెక్ట్గానే ఉంది, ఇప్పుడు కావ్య కరెక్ట్గానే ఆలోచిస్తుంది, తన పద్ధతి ఇక నుండి మార్చుకోమని నేను చెప్పినందుకు కాదు, తను ఇప్పుడు కరెక్ట్గా ఆలోచిస్తుంది, తనకు నువ్వు సపోర్ట్ చేస్తే చాలు అని అంటారు అపర్ణాదేవి. సరే మమ్మీ అని చెప్పి రాజ్ కూడా పైకి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా ఇక కళ్యాణ్ వాళ్ళ తాతగారిని చూస్తూ, తాతయ్య నువ్వు త్వరగా కోలుకోవాలి, ఎందుకంటే నువ్వు కోలుకుంటేనే ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటారు. అలాగే అప్పు గురించి కూడా మీకు చెప్తాను తాతయ్య, మీరు చాలా సంతోషపడతారు. ఎప్పుడెప్పుడు దుగ్గిరాల ఫ్యామిలీ దగ్గరికి రావాలా అని నాకు అనిపిస్తుంది, కానీ నా భార్య గొప్పతనం అమ్మ తెలుసుకోవాలి, అప్పు ఎటువంటిది అన్నది తను తెలుసుకోవాలి. త్వరలో తను ఎస్ఐగా పోస్టు హైదరాబాద్లోనే వేయించుకొని మనందరికీ అండగా ఉంటుంది. మీరు తనని పోలీస్ డ్రెస్లో చూడాలి తాతయ్య అని చెప్పి ఇక కళ్యాణ్ వాళ్ళ తాతయ్యతో మాట్లాడుతూ బాధపడుతూ ఉంటారు. ఇంతలో నర్సు వస్తుంది. సార్, ఈ నెల బిల్లు రాలేదు, ఎందుకంటే ఒక కోమాలో ఉన్న పేషెంట్కి ఖచ్చితంగా నెలకి 5 నుండి 10 లక్షలు ఖర్చు అవుతుంది. ఇక మీరు 5 లక్షలు పే చేస్తున్నారు కాబట్టి డాక్టర్ గారు ఏమీ చెప్పటం లేదు, ఈ నెల ఇంకా రాలేదు అని అంటారు నర్స్. ఓకే మేడం, ఖచ్చితంగా నేను ఫోన్ చేస్తాను, మీరు ఎటువంటి మార్పులు చేయొద్దు అని చెప్పి అంటారు. ఓకే అని చెప్పి వెళ్ళిపోతుంది నర్స్. ఇక రాజ్ కావ్య దగ్గరికి వచ్చి, చూడు కళావతి, నిజం చెప్పాలి అంటే ఆడవారిని చాలామంది తక్కువ అంచనా వేస్తారు, వీలేం చేస్తారు వీలేం చేయగలరని. ఈరోజు నాకు కూడా జ్ఞానోదయమైంది. అటు ఆఫీస్లో ఉన్న సమస్యని క్లియర్ చేస్తున్నావు, ఇటు ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా మట్టుకి వాళ్ళు ఎలాంటి విషయంలో ఖర్చు చేయాలన్నది చెప్పావు. ఇప్పుడు నాకు చాలా నచ్చుతున్నావు అనగానే, చూడండి, ఒక ఇంటిని చక్కదిద్దాలి అంటే ఖచ్చితంగా ఆలోచించాలి, ఉన్న ఖర్చులు తగ్గించాలి, లాభాలు ఎలా వస్తాయని ఆలోచించాలి. అప్పుడే ఏ ఇల్లైనా బాగుపడుతుంది. అటు చిన్న ఫ్యామిలీలు అంటే మధ్యతరగతి, బిలో మధ్యతరగతి, ఉన్నత స్థితిలో ఉన్నవాళ్ళు, రాయల్గా బ్రతికేవారు, వీళ్ళందరికీ ఒకటే మాట అర్థమవ్వాలి. ఎందుకంటే రాయల్గా సంపాదించేవారు రాయల్గా ఖర్చు చేస్తారు, అప్పుడు రాయల్గా అప్పులవుతాయి. ఇప్పుడు మన పరిస్థితిలాగా 100 కోట్లనేవి మనకి చాలా ఎక్కువ. అలాగే మధ్యతరగతి వారికి కూడా వాళ్ళకున్న సంపాదనలోనే ఖర్చు పెట్టి కొంచెం డబ్బులు మిగిల్చుకుంటే వాళ్ళకి ఎప్పుడు ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఆ డబ్బుని ఖర్చు పెట్టుకోవచ్చు, అప్పు చేయాల్సిన అవసరం లేదు. ఇక బీదవారంటారా, వారు తెచ్చింది తెచ్చినట్టే ప్రతిరోజు ఖర్చు అయిపోతూ ఉంటుంది. కానీ దానిలో కూడా ఒక 10 రూపాయలు పక్కన పెడితే 10 రోజుల్లో 100 రూపాయలు అవుతుంది. అప్పుడు ఒకరోజు కూలీ మిగులుతుంది. అలా ప్రతి ఒక్కరూ ఆలోచిస్తే మనకి ఎవరు అవసరం ఉండదు. అదే నేను పాటిస్తున్నాను అంతే అని అంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా హాల్లో ఇందిరాదేవి కూర్చుంటారు, అపర్ణాదేవి కూడా వస్తారు. ఇంతలో స్వప్న వచ్చి, అమ్మమ్మగారు కాఫీ ఇవ్వనా అనగానే, స్వప్న కూర్చో, ఇప్పుడు నీకు 6వ నెల కూడా పూర్తయ్యి 7వ నెల వస్తుంది కదా అని అంటారు అపర్ణాదేవి. అవునాంటీ అనగానే, మీ అత్తకి ఇవేమీ పట్టవు, ఆవిడ గురించి ఆవిడ ఆలోచిస్తుంది అని అంటారు అపర్ణాదేవి. ఇక ఇందిరాదేవి అంటారు, మీ తాతయ్య గారు బావుంటే నీకు అంగరంగ వైభవంగా శ్రీమంత వేడుకలు జరిపించాలి, కానీ ఆ దేవుడు మీ తాతగారు కోమాలోండి బయటికి రావాలని కోరుకుంటున్నాను అనగానే, అమ్మమ్మగారు ఖచ్చితంగా తాతయ్య గారు వస్తారు. నిజం చెప్పాలంటే తాతయ్య గారు లేకపోతే ఈ ఇంట్లో అసలు ఆ కలే ఉండదు. అందుకే 7వ నెల కాకపోతే 9వ నెల చేసుకోవచ్చు అనగానే, అదేం కాదులే, ఎప్పుడు జరగాల్సిన ముచ్చట అప్పుడు జరగాలి, కనకానికి నేను ఫోన్ చేస్తాను, అలాగే ఇంట్లో శ్రీమంత వేడుకలు జరిపించాలి అని అంటారు అపర్ణాదేవి. వీళ్ళ మాటలు వింటున్న ధాన్యలక్ష్మి రుద్రానికి కోపం వస్తుంది. ఏంటి ధాన్యలక్ష్మి, నా కోడలికి శ్రీమంతం జరుగుతుంది, నా కొడుకు నా ఇంట్లోనే ఉన్నాడు, నేను కూడా ఇక్కడే లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నాను, మరి నీ కొడుకు ఎక్కడున్నాడు? బయట ఎవరి కాళ్ళ దగ్గరో ఊడికం చేస్తున్నాడు. నిజం చెప్పాలంటే నేను అనలేనులే, ఎప్పుడు బాగుపడతాడు, ఎప్పుడు కళ్యాణ్ ఇంటికొస్తాడు, ఈ సంపద తను ఎప్పుడు అనుభవిస్తాడు. నువ్వు నేను నోరేసుకొని పడ్డమే కానీ నాకంటే నువ్వు కింద ఉన్నావని అర్థమైపోయింది. నువ్వు ఇలాగే వీళ్ళ మాటలకి భయపడుతూ ఉంటే నిన్ను అధంపాతాలకు తొక్కేస్తారు.
ఇప్పుడే జాగ్రత్త పడు అనగానే, తెలుసు రుద్రాని, నాకన్నీ తెలుసు, కానీ ఆ కావ్య ఆటలు ఎన్ని రోజులు సాగుతాయో అది కూడా చూస్తాను. మామయ్య గారు హాస్పిటల్లో ఉన్నారు కాబట్టి ఊరుకుంటున్నాను అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో ల్యాండ్లైన్కి ఫోన్ వస్తుంది. ఇక ధాన్యలక్ష్మి ల్యాండ్ ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. అమ్మా అని అంటారు. ఆ చెప్పరా, ఏం చేస్తున్నావు అని అంటుంది ధాన్యలక్ష్మి. అమ్మ, అక్కడ వదిన గాని అన్నయ్య గాని ఉన్నారా? వాళ్ళ ఫోన్లు స్విచ్ ఆఫ్ వస్తున్నాయి అనగానే, అవునా, అందుకేనా ల్యాండ్లైన్కి ఫోన్ చేశావు? ఈ అమ్మ నీకు గుర్తుందేమో అనుకున్నాను, ఏంటి విషయం నేను చెప్తాను అనగానే, తాతయ్యకి హాస్పిటల్ బిల్లు 5 లక్షలు పే చేయాలి, ఈ నెల ఇంకా పే చేయలేదని చెప్తున్నారు. వదినికి చెప్తే వెంటనే పే చేస్తారని చెప్పాను, దానికోసమే ఫోన్ చేశాను, ఆ విషయం చెప్పు అని అంటారు. ఓ, 5 లక్షలు నెలకి మీ తాతయ్య గారి గురించి ఖర్చు పెడుతున్నారా అని చెప్పి ఫోన్ని టక్కున కట్ చేసి, ఏంటత్తయ్యా ఏంటి, దేనికి పనికిరాని మామయ్య గారు హాస్పిటల్లో ఉన్నారు, ఆయన కోసం కోమాలో ఉన్నారని 5 లక్షలు ఖర్చు పెడతారా? ఇదెక్కడ అన్యాయం? ఆయన ఎన్ని రోజులు ఉంటే అన్ని 5 లక్షలు ఖర్చు పెడతారా? మేము 1 లక్షో 2 లక్షలో ఏదైనా కొనుక్కుంటే ఆవిడ గారు లెక్క చెప్పమంటున్నారు అనగానే ఇంతలో రాజ్ అలాగే కావ్య కిందికి వస్తారు. అవునండి, తాతయ్య గారికి ఇంకా బిల్లు పే చేయడం మర్చిపోయాను, ఇప్పుడే చేస్తాను అనగానే, ఆగు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఎందుకు చిన్నత్తయ్య అని అంటుంది. 5 లక్షలు అక్కడున్న మావయ్య గారికి ఖర్చు పెడుతున్నావా, ఇది అనవసరం ఖర్చు కదా అని అంటుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి చెంప పగలగొడతారు ఇందిరాదేవి. అత్తయ్య కోడలపై చేయి చేసుకున్నారు ఎందుకు అని అంటుంది. నోరు ముయ్, ఇప్పటిదాకా నిన్ను ఒక్క పల్లెత్తు మాట అనడానికి కూడా నేను అనలేదు, ఎందుకంటే నీ కొడుకు బయట ఉన్నాడని. కానీ ఇప్పుడు చెప్తున్నాను, నా భర్త సంపాదించిన ఆస్తి కోమాలో ఉండడంతో హాస్పిటల్ బిల్ పే చేస్తుంటే అవసరం లేదు అంటావా అనగానే, అవునమ్మా, నాన్న తిరిగి వస్తాడని గ్యారంటీ ఉందా? ఒకవేళ ఎప్పుడు చస్తాడో తెలీదు అనగానే ఇక కావ్యకి కోపం వస్తుంది. రుద్రాని అని అంటుంది. ఏయ్, పేరు పెట్టి పిలుస్తున్నావేంటి అనగానే, నిన్ను పేరు పెట్టి పిలిచాను ఏంటే అని కూడా అంటాను. ఏంటి తాతయ్య చనిపోవాలని కోరుకుంటున్నావా? ఎందుకు నీ బ్రతుకు? అనాథగా ఉన్న నిన్ను ఇంట్లో తెచ్చి పెట్టుకున్నందుకు పెద్ద తలకాయైన తాతయ్య సంపాదించిన ఆస్తిని ముప్పూటలా తింటూ నువ్వు ఇలా గ్లామర్ పెంచుకుంటూ మొగుణ్ణి వదిలేసి కొడుకుని తప్పుదారిలో పట్టించి ఇలా బరి తెగించావు. అందుకే నీకు ఎవ్వరూ చెప్పలేకపోతున్నారు. అత్తయ్య, మామయ్య, అమ్మమ్మగారు ఏమండి, మీ అందరికీ క్షమాపణ అడుగుతున్నాను. ఈ రుద్రాణిని ఈరోజు బయటికి గెంటేస్తారా లేదా అని అంటుంది కావ్య, ఏయ్ నీకెంత పొగరు అనగానే, అవును నాకు పొగరే, ఈ ఇల్లు దుగ్గిరాల ఇల్లు, ఈ ఇంటి కోడల్ని నేను. నువ్వు ఎవరో ఇక్కడికి వచ్చి కారు కూతలు కూస్తూ ఉంటే ఇక్కడ ఉన్న వాళ్ళు నీకు సమాధానం చెప్పలేకపోయారు. కానీ ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు ఇంట్లో ఉండాలి అంటే ఉండు, లేకపోతే బయటికి వెళ్ళు. ఇంకొకసారి తాతయ్య గురించి లేనిపోని బయటికి గెంటేయను, ఇంటి దగ్గర కాపులాగా ఉంచుతాను అని చెప్పి అంటుంది. ఇక కావ్య, శభాష్ కావ్య, ఇలాంటి వారికి ఇలాగే సమాధానం చెప్పాలి. నా భర్త ఆస్తి నా భర్తకి ఖర్చు చేస్తూ ఉంటే మీరు ఖచ్చితంగా చూడలేకపోతున్నారు. ఇప్పుడు చెప్తున్నాను, నిజం చెప్పాలంటే కావ్య, రాజ్, అపర్ణ, సుభాష్, ప్రకాష్ కోసమే ఈ ఇంటిలో ఇంకా నేనుంటున్నాను, లేకపోతే హాస్పిటల్లో ఉంటాను. ధాన్యలక్ష్మి, ఒకటి చెప్తున్నాను, కొడుకు బయట ఉన్నాడని నువ్వు చాలా బాధపడిపోతున్నాను అంటున్నావు, కానీ ప్రతిరోజు నగలు చీరలు కట్టుకొని సంతోషంగా ఉన్నావు. కొడుకు కోసం కాదు, నీకు ఆస్తి కావాలి, ప్రతిరోజు జల్సా ఖర్చులు కావాలి, అది నీది. కానీ నువ్వు సంపాదిస్తే అప్పుడు ఖర్చు పెట్టుకో అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో రాజ్, నానమ్మ నువ్వు బాధపడద్దు, తాతయ్యకేమీ కాదు అని అంటారు. రాజ్, నాకు బ్రతకాలని లేదు, నా బావ ఏదైనా అయితే నేను బ్రతకను, ఈ ఇల్లు అల్లకొల్లోలం అయిపోకుండా కావ్య చూసుకుంటుంది, నా మీద ఆశలు పెట్టుకోవద్దు అని అంటారు ఇందిరాదేవి. అత్తయ్య మీరు భయపడద్దు, ఇలాంటి వారికి రోజు ఏదో ఒకటి కావాలి, దానికోసం మనం మనసుని పాడు చేసుకోకూడదు, మనం ముందుకెళ్లాలని ఆలోచించాలి. చూడు కావ్య, ఇలాంటి వారికి అవకాశం ఇంకొకసారి ఇవ్వద్దు. రుద్రాని ఇలాంటి పిచ్చి కూతలు కూస్తే ఖచ్చితంగా మేమే ఆ నిర్ణయం తీసుకుంటాము అని అంటారు అపర్ణాదేవి. అవును రుద్రాని, మా నాన్న ఆస్తిని సంపాదించి మాకు ఉద్ధరించడానికి కాదు, తనని కూడా మేము ఇలాంటి వయసులో పట్టించుకోవడానికి. రుద్రాని, కావ్య అన్నదని కాదు, నేను కూడా నీ విషయంలో ఎప్పుడు బయటికి గెంటేస్తానని ఆలోచిస్తున్నాను అని అంటారు సుభాష్. ఇక రుద్రాణిని రాహుల్ పైకి గట్టిగా లాక్కొని తీసుకుని వెళ్ళిపోతారు. ఇక ధాన్యలక్ష్మి రుద్రాన్ని బెదిరించారు, నన్ను బెదిరించలేరు, నేను ఖచ్చితంగా మీడియాకి వెళ్తాను, కోర్టుకి వెళ్తాను, మొన్నటిదాకా వెళ్ళాలని అనుకోలేదు, ఇప్పుడు మాత్రం వెళ్తాను అనగానే, వెళ్ళండి చిన్నత్తయ్య వెళ్ళండి, కోర్టులో ఏమని చెప్తారు, తాతయ్య ఆస్తి మొత్తం నాకు రాసేశారు, మీకు చిల్లి గవ్వ కూడా ఉండదు, ఈ ఇంట్లో కూడా మీరు ఉండని పరిస్థితి. చిన్నమామయ్య ఒకటి చెప్తున్నాను, ధాన్యలక్ష్మి ఆంటీ ఒకప్పుడు చాలా మంచి మనసు, ఇప్పుడు తనకి ఆస్తే కావాలి, మీకు కూడా అది కావాలంటే చెప్పండి, తాతయ్య గారు కోమా నుండి బయటకు వచ్చాక మీ వాటాలు మీకు పంచించేస్తారు, అంతేగాని ఇలా తాతగారి ప్రాణాల కోసం ఖర్చు పెట్టిన దానికి లెక్క కట్టి ఇలా అయితే అస్సలు ఊరుకోను అని అంటుంది. అమ్మ కావ్య, ఖచ్చితంగా మేము గుడిసెలోకి వెళ్ళిపోతాము, ఎందుకంటే దీని బిహేవియర్ అలా ఉంది. కోర్టుకెళ్ళి మీడియాకి ఎక్కితే మన పరువు పోతుందే, వాళ్ళ పరువు పోదు. ఎందుకంటే మా నాన్న కోమాలో ఉన్నాడు, దానికోసం ఖర్చు పెడుతున్నారని చెప్పి అందరికీ తెలిస్తే ఇక్కడున్న వాళ్ళకి జేజేలు పలుకుతారు. నువ్వు ఖచ్చితంగా బస్ స్టాండ్ దగ్గర అని అంటారు. ఆపండి, ఇలా భయపెడుతూ నన్ను ఎన్ని రోజులు ఆపుతారు, నేను చేయవలసింది చేస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. తెల్లగా తెల్లవారుతుంది. ఇక కావ్య అందరికీ ఇడ్లీలు చేసి అన్ని టేబుల్పై వడ్డిస్తూ ఉంటుంది. రాజు కూడా కిందికి వస్తారు. ఇక రుద్రాని అలాగే ధాన్యలక్ష్మి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. ఇదేంటి, ఎవరు డైనింగ్ టేబుల్ దగ్గర లేరు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఏమో వాళ్ళు లేటుగా రావాలని ఉందేమో, మనతో టిఫిన్ చేయాలని లేదేమో, మనం తిందాంలే ధాన్యలక్ష్మి, ముందు ఓపెన్ చెయ్యి అనగానే ఇడ్లీలు కనిపిస్తూ ఉంటాయి. ఇదేంటి అన్ని ఇడ్లీలే ఉన్నాయి అని అంటుంది ఇక ధాన్యలక్ష్మి. అదే కదా, ఏయ్ కావ్య అనగానే ఓయ్ రుద్రాని అని అంటుంది. ఏంటి నిన్నేదో అన్నావని ఈరోజు మళ్ళీ అనగానే నువ్వు రెస్పెక్ట్ ఇవ్వు, నేను రెస్పెక్ట్ ఇస్తాను. ఏంటి ఇడ్లీలు అని చెప్పి అనుకుంటున్నారా? చూడండి, ఇడ్లీలు హెల్త్కి చాలా మంచిది. అలాగే అమ్మమ్మ గారు పెద్దవారు చాలామంది ఉన్నారు. మీరు కూడా సోకులు చేసుకుంటున్నారని చిన్నపిల్ల కాదు, పెద్దవారే. ఇడ్లీలు తినండి. ఇడ్లీలు వారానికి 3 రోజులుంటాయి. అలాగే కొన్ని ఐటమ్స్ అంటే పెసరట్టు ఉప్మా, రవ్వ దోశ ఇవన్నీ వారం లాస్ట్లో ఉంటాయి. ఇక్కడ ఎవరికీ ఓపిక లేదు మీకు 3 పూటలా పెట్టడానికి అని అంటుంది. ఏంటి అధికారం వచ్చిందని తిండి దగ్గర కూడా ఖర్చు చూస్తున్నావా అని అంటుంది రుద్రాని. ఇంతలో రాజు వస్తారు. కలవతి, తిండి విషయంలో ఎక్కువగా ఎవరికి నువ్వు ఆప్షన్స్ ఏమీ పెట్టద్దు. అత్త పిన్ని ఒకటి చెప్తున్నాను, నిజం చెప్పాలంటే తిండి విషయంలో ఎవరికి నచ్చిన ఫుడ్డు వాళ్ళు తినడంలో తప్పులేదు. అందుకే కళావతి ఈరోజు నుండి ఆఫీస్కి వస్తుంది. మీరు ఏదైనా చేసుకోవాలి అంటే ఖచ్చితంగా టేస్ట్గా చేసుకొని అలాగే మా మమ్మీకి డాడీకి కూడా మీరే వడ్డించండి, ఎందుకంటే మేము ఆఫీస్కి వెళ్ళాలి. రా కళావతి అని అంటారు. ఇంతలో అపర్ణ ఇందిరాదేవి వస్తారు. అమ్మ కావ్య, ఆఫీసులో నీ అవసరం చాలా ఉంది, అందుకే నా మనవడు గుర్తించాడు. ఇక్కడ రుద్రాని అలాగే ధాన్యలక్ష్మి ఖాళీగానే ఉన్నారు, వాళ్ళకి కావాల్సినవి వాళ్ళు చేస్తారులే అని అంటారు అపర్ణాదేవి ఇందిరాదేవి. సరే అండి, ఇప్పుడే రెడీ అయి వస్తాను అని చెప్పి కావ్య బ్యాగ్ వేసుకొని చక్కగా రెడీ అయ్యి రాజుతో పాటు ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇక ఏమీ చేయలేని పరిస్థితిలో ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు.
ఇది ఇలా ఉండగా కనకం కృష్ణమూర్తి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పు ఎస్ఐ అయ్యి వస్తుందయ్యా, అప్పుడు దుగ్గిరాల ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక కావ్య అంటావా, తన భర్తకి కుటుంబానికి సహాయం చేస్తూ ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దుతుంది. ఇక మన స్వప్ననే ఆ ఇంట్లో మహారాణిలా ఉన్నా ఇప్పుడు తనకి 7వ నెల వస్తుంది. శ్రీమంతం మన ఇంట్లో చేద్దామయ్యా అనగానే, చూడు కనకం, శ్రీమంతం మనకి చేయాలని ఉంటుంది, కానీ ఆ రోజు మన ఇద్దరి షష్ఠి పూర్తి రోజు ఎంత పెద్ద గొడవైంది. అక్కడున్న వాళ్ళకి మనం ఇప్పుడు నచ్చటం లేదు, ఎక్కువ మంది శత్రువులయ్యారు అని అంటారు. అలా అని కూతురు శ్రీమంతం ఆపేస్తామా, మంచి ముహూర్తం కట్టించుకొని వెళ్దామయ్యా, పెద్దావిడికి చెప్దాము అని అంటుంది. సరేలేవే నీ ఇష్టం అని అంటారు కృష్ణమూర్తి. ఇక కనకం కృష్ణమూర్తి దుగ్గిరాల ఇంటికి వస్తారు. ఓ వచ్చేసారా, ఇప్పుడు కూతురు పెత్తనం అంతా మీదే కదా, అందుకే ఇక్కడే మీరు ఉండొచ్చు అని అంటుంది రుద్రాణి. రుద్రాణి గారు, మీ అంత మంచి హృదయం మాకు లేదు, ఎందుకంటే మాకు ఒక ఇల్లు సంసారం అంతా ఉంది అని అంటుంది. ఇక కనకం ఎందుకంటే రుద్రాణి ఎప్పుడూ అలాగే ఆలోచిస్తుంది, అందరూ తనలాగే ఉన్నారని. కానీ మీరు తన మాటల్ని పట్టించుకోవద్దు, రండి రండి అని చెప్తారు అపర్ణాదేవి. ఇక కనకం స్వప్నకి శ్రీమంతం చేయాలని చెప్తూ ఉంటుంది. మేము అదే అనుకుంటున్నాము అనగానే స్వప్న అంటుంది, అమ్మా ఇప్పుడు ఎందుకు లేవే, తాతయ్యకి అలా ఉంది కదా అనగానే, చూడు స్వప్న, నీకు తెలీదమ్మా, మన ఇంటి వారసత్వం ప్రకారం 7వ నెలలో శ్రీమంతం చేయాలి. కనకం నువ్వేమీ బాధపడద్దు, ఖచ్చితంగా శ్రీమంతం అనేది జరిపిద్దాము అని అంటుంది. ఓ నా కోడలికి శ్రీమంతం జరిపించాలని మీరు అనుకుంటున్నారు, కానీ ఆ కావ్య ఖర్చులవుతున్నాయని చెప్పి తూతూ మంత్రంగా చేయిస్తుంది, అలా ఓకేనా అనగానే, నా చెల్లి గురించి మాట్లాడే హక్కు అధికారం నీకు లేదత్తా, ఎందుకంటే నా చెల్లి ఎప్పుడు ఖర్చు పెట్టాలి, ఎప్పుడు ఎలా ఉండాలో తెలుసు అని చెప్పి అంటుంది స్వప్న. ఇంతలో ఆఫీస్ నుండి రాజ్ కావ్య వస్తారు. అమ్మా నాన్న అని అంటుంది. అమ్మ కావ్య, స్వప్నకి శ్రీమంతం చేయాలనుకుంటున్నాం అనగానే, తప్పకుండా చేద్దామమ్మా, ఈ ఇంటి మొదటి వారసుడిగా స్వప్నక్క కొడుకో కూతురో బయటికొస్తారు, అలాంటి వేడుకలు జరపాలంటే చాలా సంతోషంగా ఉంటుంది. తాతయ్య కనుక కోమాలో లేకపోతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు అని అంటుంది కావ్య. సరే కావ్య, ఇక స్వప్న శ్రీమంతం ఒక 2 రోజుల్లో ఉంటుంది, అన్ని ఏర్పాట్లని దగ్గరుండి చేద్దాము అనగానే, మరి నువ్వెక్కడికి వెళ్తావు కనకం, నువ్వు కూడా ఇక్కడే ఉండు, ఎందుకంటే కావ్య అలాగే రాజ్ ఆఫీస్కి వెళ్తున్నారు, మనం స్వప్న శ్రీమంతానికి కావలసిన అన్ని ఏర్పాట్లు చేద్దాము అని అంటారు. సరేనమ్మా అనగానే ఇక ధాన్యలక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్తుంది రుద్రాని. శ్రీమంతం నా కోడలికే, కానీ ఆ రోజు మన ఇద్దరం వీళ్ళకి పెద్ద ట్విస్ట్ ఇవ్వబోతున్నాం రుద్రాని ధాన్యలక్ష్మి అని అంటుంది. ఏంటా పెద్ద ట్విస్టు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఎందుకంటే మనం మీడియాని పిలిచి వీళ్ళు చేస్తున్న అరాచకాలన్నీ మనం చెప్పాలి, మన వాటాని మనం రప్పించుకోవాలి అని అంటుంది. నేను అదే పనిలో ఉన్నాను, నీ గురించి కాదు నా కొడుకు గురించి. ముందు స్వప్న శ్రీమంతం రోజే ఆ ఆలోచన పెట్టాలని నువ్వు చెప్తున్నావు, నాకైతే నచ్చలేదు అనగాని ఇలా నువ్వు సెంటిమెంట్ఫుల్గా ఆలోచించద్దు, వాళ్ళేమైనా నీ గురించి నీ కొడుకు గురించి ఆలోచిస్తున్నారా? స్వప్న శ్రీమంతం రోజే ఈ ఇంటి పరువుని బయటికి లాగుదాము, మీడియాకెక్కుదాము, కోర్టుకెక్కుదాము, ఆస్తి పంపకాలు జరిగాక ప్రశాంతంగా ఉందాము అనగానే సరే రుద్రాని అని అంటుంది ధాన్యలక్ష్మి. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.